మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. అమెరికా అధ్యక్షుడు Donald Trump రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేది ప్రతి ఒక్కటి కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. అసలు Donald Trump అధికారంలోకి రావటానికి ఆయన ఎంతగా కృషి చేశారో ఆయనతో పాటు పలువురు వ్యక్తులు కూడా అదే స్థాయిలో కృషి కృషి చేశారు అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈరోజు ట్రంప్ అధికారంలోకి రావటానికి Elon Musk చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. సరే, రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్జెక్షన్ చేసినప్పటికీ కూడా ఒక Elon Musk మాత్రానికి ఆయనకి సపోర్ట్గా ఉంటూ ఆయనతో పాటు ట్రావెల్ చేస్తున్నప్పటికీ కూడా ఇటీవల కాలంలో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు అనేవి కొంచెం తారాస్థాయికి చేరాయేమో అనిపించింది. మొదటి వీళ్ళ మధ్య విభేదాలు గ్యాప్ వచ్చిందనే విషయం బయటకు వచ్చింది. ఆఫ్టర్ that ఇది కాస్త తారాస్థాయికి చేరిందేమో అనిపించింది. ఇక ఆ విషయం ఇప్పుడు బహిర్గతం కూడా అవటం జరిగింది. అందుకు సంబంధించినటువంటి అంశాలు అంటే Elon Musk ఓపెన్ గానే చెప్పడం జరిగింది. ఈ రోజు ట్రంప్ అధికారంలోకి రావటానికి ప్రధాన కారణం నేనే, నా కృషి వల్లే ఈ రోజు ఆయన అధికారంలోకి వచ్చారు అన్నట్టుగా ఆయన చెప్పినటువంటి అంశాలు ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. దానికి కౌంటర్గా ట్రంప్ మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాము. ఇప్పుడు ఈ అంశం కాస్త తారాస్థాయికి వెళ్ళి ట్రంప్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలని ఇప్పుడు Elon Musk బయట పెట్టారు. ఆ పేర్లు కూడా మెన్షన్ చేయడం జరిగిందనే అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తుంది. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్లయితే, బిలియనీర్ Elon Musk అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ పై సంచలనమైనటువంటి ఆరోపణలకు అది ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిందని చెప్పడానికి ఒక విషయాన్ని ఆయన ఓపెన్ గా చెప్పడం జరిగింది. ఎప్స్టీన్ ఫైల్స్ లో ట్రంప్ పేరు ఉంది, అందుకే ఆ ఫైల్స్ వివరాలు బయట పెట్టడం లేదంటూ ఒక పోస్ట్ చేశారు Elon Musk. So big beautiful bill వ్యవహారంలో మాస్క్ తీరును తాను విసిగిపోయానంటూ ట్రంప్ మీడియా ముఖంగా చెప్పినటువంటి కొన్ని గంటల్లోపే మాస్క్ ఈ విషయాన్ని ట్వీట్ చేయడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిందని చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే, అసలు రెండు వేల ఇరవై నాలుగు అమెరికా ఎన్నికల్లో Donald Trump అసలు పార్టీ తరపున గెలవాలి అనే అంశం మీద టెస్లా అధినేత ప్రపంచ కుబేరుడు అటువంటి Elon Musk ఆయన గెలుపు కోసం ఏ విధంగా ట్రై చేశారు, ఆయన గెలుపు కోసం అమెరికాలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ విధంగా మోటివేట్ చేశారు అనే అంశాల్ని కూడా ఆయన చాలా క్లుప్తంగా వివరించినటువంటి అంశాలు ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. అందుకే చాలా ఓపెన్గా ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. నేను అమెరికా ప్రజల్ని ఒక రకంగా మోటివేట్ చేస్తాను, ముఖ్యంగా ట్రంప్ గెలిస్తే అమెరికా ప్రజలకి ఏ విధంగా యూజ్ ఉంటుంది అనే విషయాల్ని కూడా ఆయన ఓపెన్ గా చెప్పుకుంటూ అసలు నేను లేకుంటే ట్రంప్ ఓడిపోయేవారు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. డెమోక్రాట్ల ఆధిపత్యం సాధించేవారు, ఇక సెట్లో రిపబ్లికన్లు ఐదు వంద ఐదు వేల నూట నలభై తొమ్మిది ఉండేవారు అని ఆయన చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగిందంట. ఇదంతా కూడా కేవలం నేను చేయడం వల్లనే ఇదంతా జరిగింది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి మరొక్కసారి వీళ్ళ మధ్య ఆ గ్యాప్ వచ్చిందనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. కేవలం ట్రంప్ మాట్లాడినటువంటి మాటలకి కౌంటర్ గా ఇప్పుడు మాస్క్, Elon Musk ఒక అంశాన్ని డైరెక్ట్ గా ఓపెన్ గా చెప్పడం జరిగింది. అది కూడా ఏదైతే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు ఎప్స్టీన్ ఫైల్స్ విషయంలో ట్రంప్ పేరు ఉండింది, అందుకే ఆ విషయాన్ని బయటకు తీసుకురావడం లేదు అనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. అసలు అందులో ఏముందనే అంశాన్ని ఒకసారి చూస్తే, ఈ కేసు అంటే ఈ ఫైల్స్ లో సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే ప్రముఖ రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు ఉన్నారని ఆరోపణలుగా ఉన్నాయి. అందులో ట్రంప్ కూడా ఉన్నాడు అనేది ఆయన క్లియర్ గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ సో ప్రముఖ ఇన్వెస్టర్ అయినటువంటి ఎప్స్టీన్ లైంగిక వేధింపుల ఆరోపణలతో మీటూ ఉద్యమం సమయంలో అరెస్ట్ అయ్యాడు. ఆపై రెండు వేల పంతొమ్మిదిలో జైల్లో అనుమానాస్పద స్థితిలో మరణించగా ఆత్మహత్య చేసుకున్నాడని అధికారులు ప్రకటించారు. అయితే ఈ ఫైల్స్ ఇప్పటిదాకా బయటకు రాకపోవడంతో అమెరికా రాజకీయాల్లో, మీడియాలో ఒక రకమైనటువంటి పెద్ద చర్చ జరుగుతుంది. ఆ చర్చకి ఇప్పుడు Elon Musk కాస్త ఆజ్యం పోసాడేమో అనిపిస్తుంది. సో లైంగిక ఆరోపణలకి సంబంధించినటువంటి ఆ ఫైల్లో ఈయన పేరుంది కాబట్టి దాన్ని బయటికి రాకుండా ఈయన హోల్డ్ చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ఫైల్ బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత ట్రంప్ యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ట్రంప్ యొక్క నెక్స్ట్ అంటే ఈ పాలన ఇదంతా కొనసాగుతున్నప్పటికీ కూడా ప్రజల్లో ఆయన మీద ఉన్నటువంటి ఒపీనియన్ ఏ విధంగా మారుతుంది, ఇలాంటి ఎన్నో అంశాలను కూడా ఇప్పుడు Elon Musk తీసుకొని రావడం జరిగింది. మరి దీన్ని ట్రంప్ ఏ విధంగా ఖండిస్తాడనేది ఇప్పుడు ఇంకా క్లారిటీ లేదు.